అందరికీ ప్రైజ్ the lord. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకందరికీ శుభములు. ఈరోజు దేవుని వాక్యం చూసినట్లయితే సామెతలు ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనంలో క్యాలెండర్ భాగం ఈ రీతిగా ఉంటుంది. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను అంటున్నారు. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను అంటున్నారు. ఇది సామెతలు పాత నిబంధనలో ఉన్న మాట. ఒకవేళ నూతన నిబంధనలో దేవుని మాట చూసినట్లయితే, మీరు నన్ను మొదట ప్రేమించలేదు, మీరు నన్ను ప్రేమించలేదు, కానీ నేనే మీకు ప్రేమించినాను అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుడే మమ్మల్ని ప్రేమించినాడు మొదట. అందుకే మూడు పదార్లో యోహాను సువార్తలు చూస్తాం, దేవుడు లోకంని ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రేమించినారు, ఆయన ప్రేమించి తన ప్రేమను రుజువుపరుచుకున్నారు. అయితే ఇక్కడ ఈ సామెత గ్రంథంలో అన్ని అధ్యాయాలు చూసినట్లయితే ఈ ప్రేమ గురించి, దేవుని ప్రేమ, ఆయన నిజమైన ప్రేమ ఎలాంటిది, ఆయన ప్రేమించి వారిని ఆయన ఎట్లా ప్రేమిస్తాడు అని కూడా అక్కడ చెప్పబడుతుంది. నిజమైన ప్రేమ, దేవుని ప్రేమ ప్రత్యక్షం కాలేదు. ఆయన ఆ దేవుని ప్రేమ ఎలాంటిది అనేది ఈ పాత నిబంధనలోనే రాయబడింది. అదే ప్రియుడా, అదే సామెతలు పదిహేడో అధ్యాయం పదిహేడో వచనంలో చూసినట్లయితే, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును అని రాయబడింది. ఏమంటున్నారు? నిజమైన స్నేహితుడు, ఆయన ప్రేమ ఎట్లా ప్రేమిస్తున్నారు? నన్ను ప్రేమించువా నేను ప్రేమిస్తానంటున్నారు కదా, చెప్పినారు కదా. అక్కడ ఎలాంటి ప్రేమ అంటే ఒక స్నేహితుడిగా ఆయన తన ప్రేమను బయలుపరుచుకుంటున్నారు. అదే మన పాత నిబంధనలో ఆది కాండంలోనే చూస్తాం. అబ్రాము నా స్నేహితుడు కదా, స్నేహితుడిని ప్రేమించినట్లు ప్రేమించినాడు. యెషయా గ్రంథంలో దేవుడు చెప్తాడు అబ్రాము నా స్నేహితుడు అని. అయితే అక్కడ ఒక నిజమైన స్నేహితుని ఎలాంటిది అనేది అక్కడ సొదొమ గొమొర్రా నాశనం చేయక మునుపు దేవుడు తన ప్రేమను అబ్రహాం గారి గురించి మీద కూడా చూపెట్టినాడు. అంటే ఆది కాండం నుండి ప్రకటన వరకు ప్రతి అధ్యాయంలో మనం దేవుని దేవుడు మమ్మల్ని ప్రేమించే ఒక విషయము అక్కడ మనం గమనించవచ్చు. అందుకే అదే పదిహేడో అధ్యాయం సామెతలు పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఏం రాయబడిందంటే, ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచి పెట్టును అని చెప్తుంది. ప్రేమ వృద్ధి చేస్తున్నాడు ఎవరు? దేవుడు. స్నేహితుడై వచ్చి ప్రభువైన క్రీస్తు వారు ప్రేమను వృద్ధి చేస్తున్నారు. ఇప్పుడు ప్రేమ వృద్ధి చేయాలంటే తప్పిదములు దాచిపెట్టాలి. ఈ రోజుల్లో ఒకరు తప్పిదములు దాచిపెట్టడం లోకానికి తెలీదు, బయట పెట్టడం లోక ఒక స్వభావం. ఈ రోజుల్లో దేవుని బిడ్డలు అనబడే వాళ్ళు కూడా దాచిపెట్టేదానికంటే దాన్ని బయట పెట్టడం ఎక్కువైపోయింది. నిజమైన దేవుని ప్రేమ ఎరిగిన వారు అది దాచిపెడతారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనమందరం పాపులం, లోకంలో ఉన్న అందరం పాపం, నీవు పాపి, నేను పాపి. ప్రభు మమ్మల్ని స్నేహితుని వలె ప్రేమించి క్రీస్తు వారు ఏం చేశారు? ఆ కల్వరి సిలువలో తన ప్రేమను వెల్లడిపరుచుకొని దాన్ని దాచిపెట్టారు. ఆ దొంగ కల్వరి సిలువ మీద, ప్రభువా నీ రాజ్యం వస్తే నన్ను జ్ఞాపకం చేసుకోమంటే, నీవు ఇలాంటి వాడు అలాంటి వాడు అని అది ఇది చెప్పలేదు, నీకెట్లా అని చెప్పలేదు. ప్రేమ అక్కడ ఇమ్మీడియట్గా ఆయన అడిగిన వెంటనే ఇమ్మీడియట్గా ప్రేమ క్షమించి ఆయనది ఉన్న తప్పిదములన్నీ దాచిపెట్టి చెప్ ప్రభు చెప్పినాడు, ఈరోజే నాతో వస్తావు అంటాడు. ఎంత మంచి ప్రేమ అది. స్నేహితుని వలె ప్రేమ వృద్ధి చేయడానికి తప్పిదములను దాచిపెట్టిన ప్రేమ. అందుకే నీవు ప్రేమ, దేవుని ప్రేమ ఎంత అనుభవిస్తావో అంత వృద్ధి చేసుకుంటావు. నీలో నిజమైన దేవుని ప్రేమ వృద్ధి అవ్వాలంటే నీవు ఇతరులు ఒక తప్పిదములు దాచిపెట్టేది నేర్చుకోవాలి.
ఎందుకు? ఎందుకంటే అదే పదే అధ్యాయం సామెతలు పదే అధ్యాయం పన్నెండవ వచనంలో చెప్పబడుతుంది, పగ కలహమును రేపును, ప్రేమ దేశం ద్వేషములన్నిటినీ కప్పును అంట. చూసారా, ప్రేమ ఏం చేస్తుంది? దోషములన్నీ కూడా కప్పేస్తుంది. అది దేవుడు కల్వరి సిలువను ప్రభువైన క్రీస్తు వారు చేసిన కార్యం. అది నీ జీవితంలో ఇది అనుభవించే వారికి ఉంటారు. అందుకే అసహ్యము మంచిది కాదు, ద్వేషించడము కూడా మంచిది కాదు. వీటన్నిటికంటే శ్రేష్టమైనది ప్రేమ. అందుకే అదే సామెతలు ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఏం చెప్పబడుతుంది? నాయందు అసహ్యపడు వారు మరణమును ప్రేమించురు. మరణాన్ని ప్రేమిస్తారట దేవుని అసహించుకుంటే, క్రీస్తు ప్రేమను అసహించుకుంటే. అందుకే లోకంలో చూస్తున్నాం అనేకులకి కలువరి సిలువ ప్రేమ అర్థం కావట్లేదు. లోకంలో ఉన్న శరీరానుసారమైన ప్రేమకు బానిసలై దాంట్లో పడి అదే సమస్తం అనుకొని తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు, నాశనం చేసుకుంటున్నారు, మరణానికి వెళ్తున్నారు. అయితే కలువరి నిజమైన ప్రేమ, స్నేహితుని వలె ప్రేమ వృద్ధి చేయడానికి తప్పిదమ్ములు కప్పిపెట్టి తన రక్తంతో మన పాపలన్నీ క్షమించే దేవుని ప్రేమ లోకంలో అనేకులు కనుక్కోవట్లేదు. రక్షణ అనుభవం లేక అనేకులు మరణాన్ని ప్రేమిస్తున్నారు, మరణము వైపు వెంట వెంటబడుతున్నారు. అందుకే సామెతలు నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఏమనబడిందంటే, దాన్ని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. ఏది? అక్కడ సామెతల్లో జ్ఞానం గురించి చెప్పబడింది. ఆ జ్ఞానము అది మళ్ళీ ఎవరు కాదు, క్రీస్తే. లోక జ్ఞానం కాదు అది, పరలోక జ్ఞానం, పైనుండి వచ్చిన జ్ఞానం, పవిత్రంగా ఉన్న జ్ఞానము క్రీస్తు. అదే క్రీస్తు. లోకంలో అనేకమైన జ్ఞానాలు అవేం పనికిరావు. దైవీకమైన జ్ఞానం, క్రీస్తు రక్షణ, క్రీస్తు ప్రేమ, దేవుని ప్రేమ గురించి వెల్లడిపరిచే జ్ఞానం, అది నిన్ను రక్షించును అంటుంది. దేవుడు ఎట్లా ప్రేమించినారు అనేది చాలా ప్రాముఖ్యం. పాపికి ఆశ్రయము ఆయన ప్రేమ, ఆయన వైపు వెళ్ళడం మాత్రం తప్ప, లేకపోతే మరణమే అసహించుకుంటే మరణమే అని మనం చూస్తున్నాం ప్రియులారా.
అందుకే ఇలాంటి ప్రేమ కలిగిన మనం ఏం చేయాలి, ఏం నేర్చుకోవాలి, అది చాలా ప్రాముఖ్యం. అందుకే ఈరోజు ఎక్కువ సామెతల్లోనే ఎక్కువ ఆ ప్రేమ గురించి చెప్పబడింది కనుక అక్కడున్న మాటలనే మనం చూస్తున్నాం, చూస్తాం ఇక్కడ. అదే సామెతలు ఇరవై రెండో అధ్యాయం పదకొండో వచనంలో ఏం రాయబడిందంటే, హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును అంట. చూసారా, హృదయశుద్ధి ప్రేమించే హృదయశుద్ధి కావాలి. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసెదరు అంటారు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, అది దేవుని ప్రేమ ఎరిగిన వాళ్ళు దేవుని చూడడానికి పరిగెత్తారు. వాళ్ళు ఏం చేసుకుంటారు? హృదయ శుద్ధి చేసుకోవడానికి చేస్తారు. హృదయ శుద్ధి ఉన్నవారికే దయగల మాటలు వస్తాయి. అప్పుడు రాజుకు స్నేహితులు అవుతాం. ఏ రాజు? పరలోకపు రాజు, రాజుల రాజు, రారాజు క్రీస్తు వారికి మనం మన స్నేహం అది ఎక్కువ అవుతుంటుంది. అందుకే లోకంలో ప్రేమిస్తామని మంచి మంచి మాటలు పలికేవారు, పొగిడేవారు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అవి అనవసరం లేదు, అవసరం లేదు. మనకు దేవుని ప్రేమ ఎరిగినాం, తెలుసుకున్నాం. అది ఇతరులకి పంచేవారుగా ఉండాలి, అది అను దాన్ని అనుభవించేవారుగా ఉండాలి. ఆ ప్రేమలో మనం కొనసాగుతూ ఉండాలి. కొన్నిసార్లు ఏం చేస్తుంది ఆ ప్రేమ? మమ్మల్ని గద్దిస్తుంది కదా. అందుకే అదే సామెతలు మూడో అధ్యాయం పన్నెండో వచనం రాయబడింది, తండ్రి తనకు ఇష్టలైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును కదండి. ఆ ప్రేమ నిన్ను గద్దిస్తుంది, అనేక సార్లు కొడుతుంది. లోకంలో కూడా ఉన్నాయి. ఏముంది, లోపల ప్రేమించేవారు ఉన్నారు. అయితే వాళ్ళు ఏమి ఇష్టపడరు? బహిరంగంగా గద్దించడము వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే లోపల ప్రేమించటం కంటే, లోపల లోపల ప్రేమించకంటే బహిరంగంగా గద్దించడము మేలు అని సామెతలు ఇరవై ఏడో అధ్యాయం ఐదో వచనంలో రాయబడింది. ఇప్పుడు గద్దించినప్పుడు దేవుడు గద్దిస్తాడు, పెద్దలు గద్దిస్తారు, దైవ సేవకులు గద్దిస్తారు, తల్లిదండ్రులు గద్దిస్తారు, నిన్ను ప్రేమించే స్నేహితులు స్నేహితురాలు నిన్ను గద్దిస్తారు. గద్దించినప్పుడు ఏం జ్ఞాపకం చేసుకోవాలి? దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, దైవజనుడు ప్రేమిస్తున్నాడు, సంఘ పెద్ద ప్రేమిస్తున్నాడు, నా స్నేహితుడు ప్రేమిస్తున్నారు. అది ప్రేమను గుర్తు చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి.
తండ్రి అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని గద్దించినాడు, కొట్టినాడు, సిలువకేసినారు. శిక్షణ లేదు, తన ప్రేమను బయలుపరుచుకున్నాడు. అందుకే ఆ ప్రేమను ఎంత ఎరిగినాం, ఒకరి దోషం ఒకరి తప్పుదములు ఎంత క్షమిస్తున్నాం, ఎంత దాచిపెడుతున్నాం, ఎంత ప్రేమను వృద్ధి చేసుకుంటున్నాం, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకే సామెతలు పదహైదు అధ్యాయం పన్నెండో వచనం రాయబడింది, అపహాసకుడు తన్ను గద్దించు వారిని ప్రేమించడు, వాడు జ్ఞానుల యొద్దకు వెళ్ళడు. ఎందుకు? వాళ్ళకి ఇష్టం లేదు, అలాంటిది ఇష్టం కాదు, తెలియదు. అందుకే సా ఏది కీర్తన ఒకటి అధ్యాయం ఒకటి వచ్చిన చెప్పబడింది కదా, ఏమని? అపహాసకులు కూర్చుండే చోట కూర్చోవద్దు అంటాడు. ఎందుకు? వాళ్ళు గద్దింపు వాళ్ళకి ఇష్టం ఉండదు, ప్రేమగల గద్దింపు వారికి ఇష్టం ఉండదు కదా. అందుకే ఇది జ్ఞాపకం చేసుకోండి. ఆయనను ఆయన నిన్ను ప్రేమించి నన్ను ప్రేమించి వాడిని నేను ప్రేమిస్తున్నాను అంటే, ఆయన గద్దించినప్పుడు, ఆయన ఖండించినప్పుడు, ఆయన నిన్ను కొట్టినప్పుడు, ఆయన బాగు చేస్తున్నప్పుడు నీవు శుద్ధ హృదయ గల శుద్ధ హృదయాన్ని కోరుకొని స్నేహితుని వలె ఆయన నిన్ను సరిచేస్తున్న ఆ ప్రేమను అర్థం చేసుకొని ముందుకు సాగేది నేర్చుకోవాలి. మనం కూడా అనేకుల వైపు, అనేకుల పక్షంగా, అనేకుల ఏంటి ఆ ప్రేమను వృద్ధి చేసేవారు ఉండి తప్పిదములు దాచిపెట్టాలి, బలహీనతను కప్పుకోవాలి, క్రీస్తు రక్తం కోరుకొని ముందుకు సాగాలి. మన క్రీస్తు రక్తం మన పాపాల్ని కప్పుతుంది అది. అందుకే ఇలాంటి చేసేవారికి ఈ సామెతల్లో ఈ ప్రేమను గుర్తించిన వారికి, ఆ ప్రేమను గుర్తించి ప్రేమించే వారికి, ఆయనను ప్రేమించే వారికి ఒక ఆశీర్వాదం అక్కడ చెప్పబడుతుంది. ఏది? సామెతలు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఏం చెప్పబడుతుంటే, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. ఇప్పుడు ఎవరిని ప్రేమించే వారికి? దేవుని ప్రేమించే వారికి ఆస్తికర్తలుగా చేస్తారంట, వారి నిధులను నింపుతారంట. ఇప్పుడు ఏ ఆస్తి మీకు కావాలి? ఏ నిధులు కావాలి?
ప్రభు చెప్పారు వాక్యంలో, ఏది భూలోకమందు ఏ ఆస్తి చేసుకోవద్దు, ఏది నీ నిధి కూడా నింపుకోవద్దు, అవన్నీ దొంగలు దాన్ని తీసుకొని పోతారు, దాని నుండి ఏం లాభం లేదు అని ప్రభు క్లియర్గా చెప్పారు. అయితే నీవు ఏ ఆస్తిని కోరుతావు? ఏ ఆస్తి మీద నీ ఆశ ఉంటుంది? మరి ఏ నిధుల మీద మీ ఆశ ఉంటుంది? మీరు ఎదురు చూస్తారు. ఇది మనం గుర్తించాలి. ప్రభు చెప్పారు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఏమని? నీ నిధి లేక నీ ఆస్తి, నీ ధనము ఎక్కడుండునో అక్కడే నీ మనస్సు ఉండును అంట. సో నీ ఆస్తి, నీ నిధి లేక నీ ధనము ఎక్కడుంది? భూ సంబంధమైన వాటి మీద ఉందా? పై సంబంధమైన వాటి మీద ఉందా? నీ నిధి ఆస్తి ఎక్కడ సమకూర్చుకుంటున్నారు? పైననా లేక ఇక్కడేనా? అక్కడేం చూసాంలేండి, ఇక్కడది అంతా అంటే నీవు నష్టపోతున్నావు, నీవు దెబ్బతింటున్నావు. ఆయన ప్రేమను ఇంకా పరిపూర్ణంగా ఎరగని ఒక మూర్ఖత్వంలో ఉన్నావు. అలాంటివి తీసేసుకొని ఆయనను ప్రేమించేది నేర్చుకోవాలి. ఆయన ప్రేమను అనుభవించిన వారు మనం ముందుకు ఎట్లా సాగాలో అది మనము ప్రభు వాక్యం ద్వారా ముందుకు సాగేది సహవాసంలో గొప్ప ఆశీర్వాదం అనుభవించేవారుగా ఉందాం. ప్రభువారిత్య మమ్మల్ని సిద్ధపరచును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ ప్రేమ నిజంగా ఎంతో అద్భుతమైన ఉంది. స్నేహితుని వలె ప్రేమిస్తున్నారు. స్నేహితులు కనుక ఆ వృద్ధి చేయడానికి, ఆ ప్రేమ వృద్ధి చేయడానికి మా తప్పదములు, మా పాపములు, మా ప్రతిరోజు అనుదినము చేసే సమస్యలు, తప్పులు, మూర్ఖత్వం అన్నిటినీ మీ రక్తంతో కప్పుతున్నారు. మాకు ప్రోత్సహిస్తున్నారు, ఉత్తేజనపరుస్తున్నారు, బలపరుస్తున్నారు. దాన్ని బట్టి మీకు స్తోత్రాలు. రాబో దినంలో ఇంకా మేము ఎదగడానికి సాయం చేయండి. సామెతలు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన ప్రకారంగా నిన్ను ప్రేమించే వారికి ఆస్తు ఆస్తికర్తులుగా చేస్తా అన్నారు, నిధులు నింపుతా అన్నారు. పరసంబంధమైన ఆస్తి, పరసంబంధమైన నిధులతో ముందుకెళ్ళడానికి సాయం చేయండి. ఈ భూలోకమందు మన అవసరత తీర్చబడడం కొరకు క్రీస్తు మహదైశ్వరం నుండి ఆ ప్రేమ చేత, ఆ ఒక ఐశ్వర్యం చేత మన ప్రతి ఒక్క అవసరత తీర్చుకుంటూ ముందుకు సాగడానికి కూడా కావాల్సినంత కృప మీరే మాకు సమృద్ధిగా దయచేసి మీ బిడ్డలకి నడిపించమని, వారి వారి సమస్యలు, బలహీనతలు, కష్టాలు మీరే కనికరించి నడిపించమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord ప్రియులారా.